దేవుని బిడ్డలారా, మాది రాజమండ్రి పట్టణమే. బాల విజ్ఞానం ఉందని పేపర్ మిల్ దగ్గరగా ఉంటుంది. ఆ పక్కనే మా సొంత హౌస్. మా నాన్నగారి పేరు రామచంద్రుని రామయ్య గారు. మా నాన్నగారికి ముందు ముగ్గురు మగ పిల్లలు పుట్టి చనిపోయారు. ఆ కారణం చేత ఇంకా మా నాయనమ్మ గారు, మా తాతగారు ఇంక ఎంత దుఃఖములో మునిగి తేలుతుండేవారు. అలాంటి సమయంలో మరి ఎన్నో తీర్థయాత్రలకు వెళ్ళి ఏమైనా సరే ఒక్క వారసుడైనా ఉంటే మాకు సరిపోతుందని ఆ కాలంలో నిష్ట కలిగిన రోజుల్లో పూజలు, పునస్కారాలు, తీర్థయాత్రలు, మొక్కుబళ్ళు ఇవన్నీ చేస్తూ బిడ్డల కోసం చాలా తపించారు. ఆ పరిస్థితిలో మా నాన్నగారు ఒక్కరే మిగిలారు. దాంతో చాలా సంతోషం మా నాయనమ్మ గారికి, తాతగారికి. తర్వాత మరి బాల్యము నుండి కూడా మా నాన్నగారికి ఉగ్గు పాలతో భక్తి నూరిపోశారు. చిన్ననాటి నుంచి భక్తిలో పెరిగారు. గోదావరి స్నానాలు, తడి మడి ఆచారాలతో ఆయన పెరిగారు. తర్వాత ఎలిమెంటరీ స్కూల్ అయిపోయి హై స్కూల్లోకి వచ్చారు. హై స్కూల్లో చదువుతూ ఉండగా మా తాతగారు ఒకరోజు పిలిచి, నాయన నీకు ఈ చదువు సరిపోతుంది, నీకు చాలా బాధ్యతలు అప్పగించాలి. ఎందుకంటే ఆ రోజుల్లో చాలా సంపన్నమైన కుటుంబం అది. మా నాన్నగారి పేరు రామచంద్రుని రామయ్య గారు. మా దగ్గర 20 మంది బంగారు పని చేసేవారు. తర్వాత బజార్లో ఒక 20 మందికి పని ఇచ్చేవారు. అవి కాకుండా పొలాలు, మరి పాడి పంట ఇవన్నీ కూడా ఉండేవి. ఇద్దరు ముగ్గురు పాలేరు ఉండేవారు. ఇప్పటికీ మీరు ఆ ప్రాంతానికి వెళ్ళి రామచంద్ర రామయ్య గారు అంటే మా అడ్రస్ రామచంద్ర రామయ్య గారు, రామకృష్ణారావుపేట, రాజమండ్రి అంటే వచ్చేస్తున్నారు. ఇక్కడ మల్లికార్జున నగర్ కూడా రావడానికి మా నాన్నగారు ఒక ముఖ్యం. ఇలాంటి స్థితిలో మరి మా నాన్నగారు వృత్తిరీత్యా బంగారు పని నేర్చుకున్నారు. బాధ్యతలన్నీ కూడా మరి అలవర్చుకున్నారు. పనివారిని చక్కగా పని చేయించడం, అలాగే ఆయన కూడా చేయడంలో మంచి నేర్పరైన శిల్పకారుడిగా కొత్త కొత్త ఆభరణాలు తన జ్ఞానాన్ని బట్టి తయారు చేస్తుండేవారు. దాంతో మా నాన్నగారికి మంచి పేరు వచ్చింది. చిన్నప్పుడే మీ అబ్బాయే చేయాలి ఈ వస్తువు అని పురమాయించేవారట.
కాలం గడుస్తూ ఉంది. ఒకరోజు అనుకున్నారు, రే ఇంత గొప్పగా దేవుడు నన్ను బ్రతికించాడు, నాకంటే ముందు ముగ్గురు అన్నయ్యలు చనిపోయారు, నేను ఒక్కనే కదా బ్రతికింది, నన్ను బ్రతికించిన దేవుళ్ళను తయారు చేస్తే ఎంత బాగుంటుంది, వెండికి బంగారానికి లోటు లేదు ఇంటి నిండా అని చిన్నగా బంగారంతో వెండితో చిన్న చిన్న విగ్రహాలు చేసేవారు. అవి ధనవంతులైన వారు చూసి మాకు కావాలి, మాకు కావాలి. మా నాన్నగారు పని దగ్గర కూర్చున్నప్పుడు కొంత విరామం సమయం దొరికినప్పుడు ఆయన చేసిన ఆ ముచ్చటైన అందమైన ఆ విగ్రహాలు చూసి, నేనే చేశానా, ఇంత అందంగా చేశాను, ఇంత బాగా చేశాను, ఎంత అందమైన కళ్ళు పెట్టా, ముక్కు పెట్టా, చెవులు పెట్టా, చక్కని కాళ్ళు పెట్టాను, చేతులు పెట్టా, అంతా బాగుంది, కానీ ప్రాణం పోయలేకపోయానే, ప్రాణం పోస్తే ఎంత బాగుండేది అని ఆగిపోయి ఆలోచిస్తున్నారు. ప్రాణం ఎలా పోయాలి? ప్రాణం పోయటం ఎవరికి సాధ్యమమ్మా? తీయటం వచ్చు కానీ పోయటం రాదు. అప్పుడు ఆ పరిస్థితిలో మా నాన్నగారికి వచ్చిన ఆలోచన ఒకటి ఏంటంటే, నేను తల్లి గర్భంలో ఉండగా చిన్న పాలబొట్టు వలె పడిన నన్ను ఎంత అందంగా చేసింది ఎవరు, ఇంత చక్కని అవయవాలు చెక్కి నాకు రూపు ఏర్పరిచి నాకు జన్మను ప్రసాదించిన ఆ పరబ్రహ్మ ఎవరు, ఆ శిల్పి ఎవరు, ఆ దేవుడు ఎవరు? నన్నైతే మా అమ్మ చేయలేదు, మా నాన్నగారు చేయలేదు, ఎవరు చేశారు నన్ను? అదృశ్య దేవుని హస్తాలు మా తల్లి గర్భంలోనికి వచ్చి నన్ను ఇంత అందంగా చేసిన ఆ పుణ్యమూర్తి అయిన నాకు జన్మ ప్రసాదించిన దేవుడు ఎక్కడుంటాడు, ఎలాగుంటాడు అని దేవుణ్ణి వెతకడం ప్రారంభించారు. నేను చేసిన వాడు కాదు నాకు కావాల్సింది, నన్ను చేసిన వాడు కావాలి. ఆయన ఎక్కడుంటారని ఆ దినాల్లో ప్రధాన పూజారులు, స్వాములు ఇట్లాంటి వారి దగ్గరికి వెళ్ళి, ఏమంటే నిజమైన దేవుడు నాకు కావాలి, నన్ను చేసిన దేవుడు కావాలి అని అడగడం ప్రారంభించారు. వాళ్ళకి తెలిస్తే కదా చెప్పడానికి, అందరూ దేవుడేనయ్యా, నలుగురిలో నారాయణ గోవింద అన్నట్టుగా అందరూ దేవుడు అని చెప్పి సాగనంపేవారు. అది మా నాన్నగారికి నచ్చలేదు. 10,000 మంది పురుషులు వెళ్ళి అందరూ మీ నాన్న ఏంటి ఎలా ఉంటుంది, కాబట్టి అది కరెక్ట్ కాదు అని ఆయన సొంతగా అసలు దేవుడు ఎవరో తెలుసుకోవాలని, దేవుడు ఉన్నాడని ప్రజలందరూ ఎక్కడికి వెళ్తున్నారు, ఆ స్థలాలకు మరొక్కసారి ఎన్నోసార్లు వెళ్ళారు, మరొకసారి క్షుణ్ణంగా పరిశీలన చేద్దాం అని వెళ్ళినప్పుడు ఎక్కడికి పోయినా మన జాతి వారే ఈ విగ్రహాన్ని చేశారు. వీలైతే లోహంతోనూ రాతితో చెక్కతో చేశారు, నేను వెండితో బంగారంతో చేశాను. కాబట్టి మరి మనుషులు చేసినవి దేవుళ్ళు ఎట్లా అవుతారు? దేవుడు చేసినవి అవి దేవుని చేత సృష్టించబడినవి. కనుక ఏమైనా సరే నా జీవితంలో నన్ను చేసిన దేవుణ్ణి నేను చూడాలి అనే గొప్ప కోరికతో ఆయన అనేకమైన గ్రంథాలు, ఇందాక ఎపఫ్రా ఆయన చెప్పినట్లుగా ఎన్నో గ్రంథాలు ఆయన పఠించారు. బ్రహ్మం గారి కాలజ్ఞానం అయితే మా నాన్నగారి కంఠోపాఠం అనుదినం ఆయన చదివేవారు. సరే, వీటిలో సరైన తృప్తి దొరకలేదు. అప్పుడు క్రైస్తవులు వాది పరిశుద్ధ గ్రంథం అంటున్నారే, ఇంత గొప్ప పేరు ఎలా వచ్చింది ఈ పుస్తకానికి అని బైబిల్ గ్రంథం కొనుక్కొని, పగలైతే మా తాతగారు చూస్తారని అర్ధరాత్రి బైబిల్ పారాయణం చేస్తూ కరెంట్ లేని రోజులు అవి కృష్ణాదీపం వెలిగించి ఆ వెలుగులో పలుమార్లు శ్రద్ధాభక్తితో చదివారు. భక్తి భయభక్తులతో చదివినప్పుడు బైబిల్ అర్థం అవుతుంది. ఏమండి, శరీరానుసారులకు దేవుని విషయాలు అర్థం కావండి, ఆత్మానుసారులకు మాత్రమే దేవుని విషయాలు అర్థమవుతాయి. కాబట్టి మా నాన్నగారు తన ఆత్మను ముందు పెట్టుకుని దేవుణ్ణి వెతుకుతున్నారు కనుక బైబిల్ చదువుతుంటే ఎంతో సంతోషం, తృప్తి అర్థమవుతా ఉంది. అప్పుడు బైబిల్ చదువుతున్నప్పుడు బైబిల్లో మా నాన్నగారికి ఒక మాట దొరికింది. ఏంటంటే, ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. మా నాన్నగారు ఆశ ఏంటి? ఏమా, దేవుడు ఎవరో కనుగొనాలి. మరి ఆకాశం ఉందని దేవునికి ఒక ఆశ ఉంది. ఏముందో తెలుసా? వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి వంగి చూస్తున్నాడు. అలా వంగి చూస్తుంటే దేవునికి మా నాన్నగారు దొరికారు. దేవునికి స్తోత్రం. అప్పుడు మరి మా నాన్నగారు ఆశ తీర్చాలి కాబట్టి దేవుడు మా నాన్నగారు ఒళ్ళోకి వచ్చి కూర్చున్నాడు. దేవుడు ఒళ్ళోకి వచ్చి కూర్చుంటాడా? ఏమా, నువ్వు ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యం దేవుడై.
ఇప్పుడు ఇంకా దగ్గరకు వచ్చేసాడు దేవుడు. ఏమండి, దేవుడు మాట్లాడతాడు అనే దానికి నిదర్శనం ఏంటంటే వాక్యమే. వాక్యం చదివితే దేవుడు మనతో మాట్లాడతాడు. వాక్యం బోధిస్తుంటే దేవుడు మీతో మాట్లాడతాడు. మాట్లాడే దేవుడినా అని మా నాన్నగారికి అర్థమైపోయింది. ఇంకా అలా బైబిల్ చదువుతూ చదువుతుండగా విశ్వాసం పెరిగిపోతూ ఉంది. వినటం వలన చదువుట వల్ల కూడా మన విశ్వాసం ఏమవుతుంది, అధికమవుతుంది. ఆ విశ్వాసాన్ని బట్టి ఈయనే దేవుడని పూర్తిగా గ్రహించారు. ఏమైనా విషయాలు తెలియకపోతే ఆ రోజుల్లో అక్కడక్కడ నక్షత్రంలాగా ప్రకాశిస్తుండేవారు దైవజనులు. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాదాల దగ్గర కూర్చుని దేవుని గురించిన సంగతులు బోధించమని అడిగినప్పుడు వారు ఎంతో ప్రేమతో, ఇంత నిష్ఠ కలిగిన వ్యక్తి మన యొద్దకు వచ్చాడు అని వారు చక్కగా ఓర్పుతో సహనంతో ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పి మా నాన్నగారిని బలపరిచారు. తర్వాత బైబిల్లో నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడుననే మాట ఆయన కంటపడింది. నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడతాడా? నేను నమ్మాను, బాప్తీసం అంటే ఏంటి ఆయనకు అర్థం కాక మళ్ళీ దైవజనుల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు చక్కగా అరటిపండు వచ్చినట్టు చెప్పారు. ఇంకెందుకు ఆలస్యం, నేను నమ్మాను, ఆయన దేవుడు, నా ప్రభువుగా నేను స్వీకరించాలి, నా ప్రజలను తెచ్చుకోవాలి దేవుణ్ణి అని ఒక రోజున అప్పటికే రహస్యంగా మా తాతగారికి అప్పుడప్పుడు కంటపడ్డారు. ఏం చదువుతున్నారంటే బైబిల్ అని చెప్పేశారు. సరే, గారాల కొడుకు ఒకడే కొడుకు పోలే అందులో ఏంటో చదువుకున్నాడని ఆయన విడిచిపెడితే, ఒక రోజున నాన్నగారు, మరి నేను ఇలాగ బైబిల్ చదువుతున్నాను కదా, నిజమైన సత్యాలు నాకు తెలిసి, యేసు ప్రభు నిజమైన దేవుడు, మరి నేను ఆయన స్వీకరిస్తున్నాను, నా హృదయంలో తెచ్చుకుంటున్నాను, కాబట్టి నేను బాప్తీసం పొందాలి అన్నారట. అంటే ఏదో ప్రసాదం అనుకుని సరే తినరా పొందరా అన్నారట. అబ్బే అది తినేది పొందేది కాదు, మరి మన ఇంటికి భక్తులంతా వస్తారు, పాటలు పాడుకుంటూ గోదావరికి వెళ్ళాలి, గోదావరిలో నన్ను నీటిలో ముంచి మళ్ళీ పైకి తీస్తారు, అంటే పాత జీవితం పాతి పెట్టబడి నూతన వ్యక్తిగా నేను లేపబడతానండి అని చెప్పారట. ఏంటండి భక్తులు వస్తారా? ఏ భక్తులు రాళ్ళు, పైగా మన ఇంటికి వస్తారా, ఇక్కడ వీధిలో పాటలు పాడుకుంటూ వెళ్తారా, నా తలకాయ తీసేస్తున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో జరగదని చెప్పారట. సరే, అలాగ చెప్పినంత మాత్రాన మా నాన్నగారు ఏమి భయపడి ఆగలేదు.
ఆనాడు యేసు ప్రభు దేహం నాకు కావాలని అరిమతయియ యోసేపు ఎలా తెగించాడో అలా మా నాన్నగారు కూడా తెగించి, నేను తప్పు చేస్తే మీరు ఖండించండి, అడ్డుకోండి, కానీ తప్పు కాదు, సత్యం ఇది అని ఆయన ఒకరోజు ప్రకటించేశారు. ఆ కాలంలో అక్కడక్కడ ఉన్న భక్తులు గొప్ప గొప్ప వాళ్ళందరినీ పిలిచారు. వాళ్ళందరూ వచ్చారు. పాటలు పాడుకుంటూ మరి గోదావరి వెళ్ళడం జరిగింది. అలా పోరాటం, ఆటంకాలు వచ్చాయి, కానీ సత్యం కోసం తెగించారు. అలా బాప్తీసం పొందడానికి వెళ్తే ఎవరు అన్నారంటే మా తాతగారితో, ఏమయ్యో మొత్తం ఊరు ఊరంతా వెళ్ళిపోతుంది మీ అబ్బాయితోటి అని చెప్పారట. ఈయనకి బిడ్డ మీద చాలా ప్రేమ, ఎంతమంది వెళ్ళిపోయారా అని ఈయన కూడా పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. అప్పటికే బాప్తీసం అయిపోయి ఆయన తిరిగి వస్తున్నారు. సరే, ఇంటికి వచ్చి ఇలా చక్కని బహిరంగ కూటం పెట్టారు. అక్కడ అందరూ అనుకున్నారు, రామయ్య గారు నిన్న మొన్న విగ్రహాలు చేశారు, ఇంత నిష్ట కలిగిన పైగా విశ్వబ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చి యేసు ప్రభు నమ్మడానికి కారణం ఏంటి? రామయ్య గారిని తక్కువ అంచనా వేయకూడదు, మహా జ్ఞాని ఆయన, ఆయనే యేసు ప్రభు నమ్మడంటే ఏదో గొప్ప సత్యం ఉందని ఆ మీటింగ్ అందరూ వచ్చారు. అప్పుడు మా నాన్నగారు ఎందుకు యేసు ప్రభు నమ్మాను అనే విషయాన్ని చాలా విపులంగా చెప్పినప్పుడు అదే రోజున ఒక 5-6 కుటుంబాలు చౌదరీస్ గారు వేరే, ఇప్పుడే మేము ఆ దేవుడిని నమ్ముకుంటామని చెప్పి చేయిద్దారు. దేవుని స్తోత్రం. అలాగన మా తండ్రి గారు బాప్తీసం కార్యక్రమం జరిగింది. మరుసటి రోజున మా నాన్నగారు స్నానం చేసి ఇంట్లోకి వస్తుంటే జంజ్యం కనపడలేదు మా తాతగారికి. రామయ్య, ఏంటి జంజ్యం ఏం చేస్తారా అన్నాడు. ఏం పోకర పడేసా అని చెప్పాడు. ఏమనుకుంటున్నావురా, మనం జంజిపోవడం జంజి ఏం చేస్తావా? ఏమో నాన్న, మరి నువ్వు వేసిన జంజం నాకు ఎందుకు పనిచేయలేదు? ఆయన చాలా కోపపడ్డారు. అప్పుడు మా నాన్నగారు చెప్పారు, లేదు నాన్న, దేవుడు నాకు ఎప్పుడో జంజం వేసాడు. ఏంటి దేవుడు నీకు జంజం వేశాడా? గొప్ప చెప్తున్నారా, నాకు చెవులో పువ్వు పెడుతున్నా, నీకు కూడా వేసాడు జంజం అని చెప్పారు. ఏంటంటే నాకు కూడా జంజం వేసి నీకే కదా, అమ్మకు కూడా ఉందని చెప్పారు. ఏం మాట్లాడుతున్నారు, యేసుప్రభు పిచ్చోడు అయిపోయారు. లేదు, నేను పిచ్చోడు అవ్వలేదు అని చెప్పి ఆ జంజమేటి చెప్పనా అన్నారు. చెప్పన్నారు. అది మనస్సాక్షి అని చెప్పాడు. చెప్పలేదు. మామూలు జంజం ఉన్నాడు, అన్ని తప్పులు చేస్తాడు, తాగుతాడు, పడిపోతూ ఉంటాడు. కానీ మనస్సాక్షి ఉన్నవాడైతే మనస్సాక్షి మాట్లాడుతుంది, గర్దిస్తుంది కదా. కాబట్టి ఈ మాట చెప్పగానే మా తాతగారు ఆశ్చర్యపోయాడు. నిజమే కదా అని మనసులో అనుకుని, ఎక్కడ నీకు ఈ జ్ఞానం అని చెప్పారు. అప్పుడు ఇది జ్ఞాన గ్రంథం చదువుతున్నప్పుడు ఎంతో జ్ఞానం మనం అలవర్చుకోవచ్చు నాన్నగారు అని చెప్పారు. తర్వాత మా నాన్నగారికి పెళ్ళయింది.
మరి దగ్గర సంబంధం మేనకోడలు చేసుకున్నారు. ఆ కారణం చేత మా అమ్మగారు కూడా మా నాన్నగారు మాటకు జవదాటకుండా, ఎందుకంటే మా నాన్నగారు చాలా జ్ఞానవంతుడని తెలుసు, ఆయన ఏం చేసినా మంచిగా చేస్తారని మా అమ్మగారు కూడా లోబడ్డారు. తర్వాత మా తల్లిదండ్రులు మేము 7 సంతానం జన్మించాం. ఇప్పుడు మాకు పేర్లు పెట్టే దగ్గర మా తాతగారు పోరాడుతున్నాడు. మగ పిల్లలకేమో హైందవ దేవుడి పేరు పెట్టాలి, ఆడపిల్లలకేమో దేవతల పేర్లు పెట్టాలి అని మేము పుట్టిన నక్షత్రాన్ని వాళ్ళు చూసుకుని ఒక్కొక్కరికి 100 తులాలు చొప్పున వెండి కంచాలు చేసి ఎంతమంది పుడితే అంతమంది కూడా కంచాలు రెడీ చేస్తున్నారు. అన్నప్రసనం నామకరణం. మా నాన్నగారు చెప్పారు, ఎట్టి పరిస్థితులు ఉన్నానా ఇంకా ఆ పేర్లు ఉండకూడదు, అవి పెట్టకూడదు, నేను ప్రార్థన చేస్తే దేవుడు నాకు బయలుపరుస్తాడు ఏ పేరు పెట్టాలో, అదే నువ్వు బైబిల్లో పేరు పెడితే ఒప్పుకొని రా అన్నారు. సరే నీకు నచ్చినప్పుడే పెడతాను నేను అని చెప్పి మొట్టమొదట అబ్బాయి పుట్టాడు. ఏం పేరు పెడతాడు బా అని మా తాతగారు గొడవ కోసం రెడీ అయ్యారు. ముందు పుట్టిన అబ్బాయికి వజ్రం అని పేరు పెట్టారు. మా తాత ఎగిరి గంతులేసాడు, నా మనవడు వజ్రం భలే ఉందిరా అని మా తాతగారు వజ్రాచార్యం తగిలించాడు. తర్వాత అమ్మాయి పుట్టింది, అమ్మాయికి రత్నం అని పెట్టారు. మళ్ళీ అమ్మాయి పుడితే వైడూర్యం అని పెట్టారు. మళ్ళీ అమ్మాయి పుడితే పుష్యరాగం అని పెట్టారు. మళ్ళీ అమ్మాయి పుడితే మాణిక్యం అని పెట్టారు. తర్వాత అమ్మాయి పుట్టాడు, వాడికి సువర్ణ అని పెట్టారు, బంగారం. మా తాతగారు సువర్ణాచార్య అని పెట్టారు. నేను పుట్టాడికి మా తాతగారు యేసు ప్రభువును నమ్ముకున్నాడు. అప్పుడు మా నాన్నగారు తెగించి, అబ్బా వీడు పుట్టగానే మా నాన్న ప్రభువుని నమ్ముకున్నాడని నాకు యేసు ప్రభు వారి శిష్యుల్లో ఒకడైన తోమా మన భారతదేశానికి సువార్త మోసుకొచ్చాడు. ఆయన పేరు పెట్టారు నాకు. మా తాతగారు తోక తగిలించాడు థామస్ ఆచార్య అని. సరే, నాకు పైన ఇద్దరికి చెవులు పుట్టారు ఆచార ప్రకారంగా. ఇంకా నేను పుట్టాక చేశారు కానీ పుట్టడానికి దేవుడు అవకాశం లేదు. అంటే అన్ని దేవుడు కాపాడాడు. ఆ రీతిగా మరి దేవుడు అప్పుడు మా నాన్నగారు నన్ను దేవుని సేవకని అంకితం చేశారు. వీడు ఎప్పటికైనా సేవకుడు అవ్వాలి, సేవ చేయాలని మా మంచాల దగ్గరికి వచ్చి ప్రార్థన చేసేవాడు. ఆ ప్రార్థనలు వినేవాడిని, ప్రభా వీడు నీ దాసుడు కావాలి, నీ సేవకుడు కావాలి అనే మాట నాకు అర్థమయ్యేది కాదు. తర్వాత వయసులోకి వచ్చిన తర్వాత మరి ప్రభు తన తాళం వేసి లోకంలోకి పోకుండా దేవుడు తన వైపు నన్ను లాక్కున్నాడు. అందుని బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలారా, అలాగన మా కుటుంబం అంతా కూడా ఆ రోజుల్లో యేసు ప్రభు యొక్క బిడ్డలంగా మా తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, వారి ప్రయాస లోకంలో కొట్టుకుని పోకుండా మమ్మల్ని ప్రభు పని కొరకు ఆయన ప్రతిష్ఠించుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. అలాగే మా జీవితాలు దేవునిలో ఎదుగుతూ వర్ధిల్లుతున్నాం. పిల్లలు, మిగిలిన సాక్షి నేను సాయంత్రం పంచుకుంటాను.